హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నానండి. ప్రజెంట్ మీ మనసులో ఉన్న వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకుంటారు అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి అన్నవి చూద్దాం. ప్రజెంట్ రైట్ now ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు. And yellow colour deck 1 and black colour deck 2. ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో టైమ్ స్టాంప్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తాను, డైరెక్ట్గా మీరు అక్కడ నుంచి చూడొచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. అండ్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అలాగే ఎవరైనా tarot నేర్చుకోవాలనుకున్నా కూడా డీటెయిల్స్ కోసం కాల్ చేయొచ్చు. సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో ఫస్ట్ మీ రీడింగ్ చూద్దాం. So thank you so much for your support అండి. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ ఎవరైతే ఎల్లో కలర్ డెక్ చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు రైట్ now మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, తను ఏ యాక్షన్ తీసుకోబోతున్నారు అన్నీ డీటెయిల్గా చూద్దాం. ఇది సెపరేషన్లో ఉన్న, కలిసి ఉన్న ఎవరైనా చూడొచ్చు. ఓకే, ఒకవేళ మీకు రెజొనేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం, because ఇది జనరల్ రీడింగ్. ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. 2 కార్డ్స్. నేను ఓన్లీ 1 కార్డ్ పడితేనే తీస్తానండి, ఎక్కువ కార్డ్స్ పడితే తీయను. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me person intentions and me person present energy. Queen of Cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, చాలా వాటర్ ఎనర్జీ ఉంది. Are SAGITTARIUS, fire sign అయి ఉండొచ్చు, ధనుసు రాశి.
So first of all me person present energy వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. సో మీ పర్సన్ చాలా ఎమోషనల్ పర్సన్, ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉంది, కానీ ఇక్కడ ఈ ఇష్టాన్ని అయితే చూపించట్లేదు. అండ్ మీరిద్దరు ఇక్కడ డివైన్ కౌంటర్ పార్ట్స్ అనమాట. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది, ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది. సో మీరిద్దరు ఒక బెస్ట్ కపుల్, అంటే అండర్స్టాండింగ్ అన్నీ ఉంటే నిజంగా మీ అంత బెస్ట్ పేరు అన్నది ఉండదు. సో రైట్ నో తినైతే ఏం చేస్తున్నారంటే తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న కార్డ్స్ని బట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ తినకంటే మీ పర్సన్కి అయితే మాత్రం మీరంటే ఇష్టం అయితే ఉంది, బట్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఇది క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అలాగే ఇప్పుడు తన గురించి కూడా ఆలోచించుకోవడం, తన గురించి కూడా టేక్ కేర్ చేసుకోవాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది రైట్ now. So me person current feeling 6 of cups, 7 of cups and king of swords. So ఇక్కడ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు, ఎందుకంటే 6 ఆఫ్ కప్స్ ఉంది. బట్ అలాగే కొంచెం కన్ఫ్యూజన్ కూడా ఉంది, అంటే యాక్షన్ తీసుకోవాలా వద్దా, మాట్లాడాలా వద్దా. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి ఈగో ప్రాబ్లం అడ్డొస్తుంది, కింగ్ ఆఫ్ సోర్స్. బట్ తను చాలా లాజికల్గా ఆలోచిస్తున్నారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఇది వర్క్ అవుతుందా లేదా, రిలేషన్షిప్ ఒకవేళ ముందుకు వెళ్తే ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్కి అయితే రీకన్సిలియేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీతో మాట్లాడి థింగ్స్ ఫిక్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ తను స్ట్రబన్ అవ్వడం వల్ల తన ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకుంటున్నారు. మీరే వచ్చి మాట్లాడతారు అనే వెయిట్ చేయడం అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ ఖచ్చితంగా. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి king of cups, temperance and 4 of wands. So temperance అంటే అగైన్ కంట్రోలింగ్ ఫీలింగ్స్ అనమాట. సో తనకి ఎమోషన్స్ ఉన్నాయి, బట్ రైట్ నో తన ఎమోషన్స్ని కానీ తన ఫీలింగ్స్ని కానీ చాలా బాగా కంట్రోల్ చేసుకుంటున్నారు. సో మీ పర్సన్ నాకు తెలిసి తన ఎమోషన్స్ ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయరు, ఉంటుంది ఇష్టం బట్ ఎక్స్ప్రెస్ చేయరు. సో వాళ్ళ వే ఆఫ్ లవింగ్ అంతే. సో ఒకరు ఎక్స్ప్రెస్ చేస్తారు, ఒక్కొక్కరు ఎక్స్ప్రెస్ చేయరు. ఇక్కడ మీ పర్సన్ అయితే ఎక్స్ప్రెస్ చేయరు, బట్ స్టెబిలిటీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి, మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. ఇక్కడ నాకు ఇంకొక సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో ఇక్కడ రిలేషన్షిప్లో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ మ్యారేజ్ వల్ల ఇష్యూస్ వస్తున్నాయి. ఇక్కడ ఇద్దరితో రిలేషన్ మెయింటైన్ చేయడం వల్ల కొంతమందిలో అయితే ఇక్కడ నాకు డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో లేదా ఆల్రెడీ మ్యారీడ్ ఓన్లీ వన్ పార్ట్నర్తో డీల్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి, ఖచ్చితంగా స్టెబిలిటీ ఇవ్వాలి అనే ఆలోచన అయితే కనిపిస్తుంది. నాకు పాజిటివ్గానే కనిపిస్తుంది. And 8 of pentacles. So చాలా సిన్సియర్గా ఈ రిలేషన్షిప్ గురించి ఏం చేయాలి, నేను తను హ్యాపీగా ఉండాలంటే నేను ఏం చేయాలి అనే విధంగా అయితే మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా మీ పర్సన్ అయితే. Because 8 of pentacles అన్నది తనకు తెలియకపోయినా ఏం చేయాలో తెలుసుకుని చెయ్యాలి అనే మనస్తత్వం గలవారనమాట. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్న, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోయినా తన ఇంటెన్షన్స్ అయితే చాలా చాలా ప్యూర్ అండి. ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారు మీ ఫీలింగ్స్ చూద్దాం.
Two cards. Seven of Swords under the deck. ఇక్కడ మీరు కూడా స్టబన్. ఎంపరర్. మీ పర్సన్ కన్నా మీరు ఇంకా ఎక్కువ స్టబన్ అని నాకు అనిపిస్తుంది. మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఎక్కువ. ఇప్పుడు రైట్ now మీరు కూడా క్రాస్ రోడ్స్లో ఉన్నారు. ఏ డిసిషన్ తీసుకోవాలి, ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు మీరు. Ace of Swords, mental clarity. ఈ రిలేషన్షిప్ అసలు ఏంటి, ఈ రిలేషన్షిప్లో ఉంటే అది మ్యారేజ్ వరకు వెళ్తుందా లేదా, లేదా ఈ రిలేషన్షిప్ వర్తబులా, సో నేను ఈ రిలేషన్ కావాలా వద్దా, సో ఇలాంటివన్నీ ఆలోచిస్తున్నారు మీరు. అండ్ మీకు కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ అనుమానించడం, తను ఎవరితోనో మాట్లాడుతున్నారా, నాతో కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అనే అనుమానాలు కూడా మీకు ఉన్నాయి ఖచ్చితంగా. సో అందుకే మీరు ఇక్కడ క్రాస్ రోడ్స్లో ఉన్నారు. మీకు అనుమానం లేకపోతే ఆలోచించరు. సో మీరు ఆలోచిస్తున్నారు, క్లారిటీ కోసం ప్రయత్నిస్తున్నారంటే ఖచ్చితంగా మీకైతే కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ అగైన్ మీరు కొంచెం స్ట్రబన్, మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. సో మీ ఫీలింగ్స్, మీకైతే మాత్రం స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. అలాగని ఇవన్నీ తనతో కూడా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఎంత అనుమానం ఉన్నా సో మీలో మీరే ఇదై ఉండొచ్చు అదై ఉండొచ్చు అని అనుకుని చాలా మెంటల్ ప్రెషర్కి అయితే లోన్ అవుతున్నారు. Nine of Swords energy, over thinking చేస్తున్నారు, డిప్రెషన్లా ఫీల్ అవుతున్నారు, యాంగ్జైటీలా ఫీల్ అవుతున్నారు. సో మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అడ్డొస్తుంది అనమాట అడగడానికి. సో ఇది కరెక్టా కాదా? సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Under the deck Queen of Wands, King of Wands, Wheel of Fortune and Seven of Wands. ఇక్కడ అగైన్ చూసారా మళ్ళీ King of Wands and Queen of Wands. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది. సో నేను ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ క్లారిఫై చేస్తాను. సో మీ పర్సన్ ఖచ్చితంగా ఒక ట్రాన్స్ఫర్మేషన్లో అయితే ఉన్నారు. ఒక చేంజ్ అయితే జరుగుతుంది మీ పర్సన్ లైఫ్లో. మేబీ పర్సనల్ అవ్వచ్చు, ప్రొఫెషనల్ అవ్వచ్చు. సో తన లైఫ్లో తనైతే అంత హ్యాపీగా లేరు. సో ఈ రిలేషన్షిప్లో ప్యాషన్ ఉంది, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ కోసం ఏదైనా చెయ్యాలి అని అనుకుంటున్నారు.
బట్ రైట్ now తనకి కొంచెం టైం కావాలి. Because తన ఫీలింగ్స్ని తను ఇంకా ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ కూడా నాకు కనిపించట్లేదు ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో. సో ఎందుకంటే మీ పర్సన్ ఇప్పుడు రైట్ now తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఫస్ట్ దాని నుంచి బయటపడాలి, తను ఎక్స్ప్రెస్ చేసే స్టేజ్కి రావాలి. సో దానికైతే కొంచెం టైం పడుతుంది. అండ్ మీరు కూడా ఓవర్ థింకింగ్ చేయడం జరుగుతుంది. సో ఈ రిలేషన్షిప్ అయితే డెసిషన్ మేకింగ్ అనేది key. So near future outcome ఏంటో చూద్దాం. నాకైతే ఇమీడియట్ యాక్షన్ కనిపించట్లేదండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, SAGITTARIUS అయి ఉండొచ్చు. నియర్ ఫ్యూచర్లో అసలు ఏమవుతుంది? Nine of Wands, Knight of Cups and the World and Death card and Six of Wands. So ఈ నియర్ ఫ్యూచర్లో ఖచ్చితంగా మీ ఇద్దరు ఈ రిలేషన్షిప్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలని ఆలోచిస్తారు. ఒక పర్సన్ అయితే ఇంకో పర్సన్ అయితే కమ్యూనికేట్ చేస్తారు. నైట్ ఆఫ్ కప్స్, ఇది మీరు కానీ మీ పర్సన్ కానీ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే ఇది మ్యూచువల్ ఎనర్జీ. ఒక ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ ఇది మీ ఇద్దరికి. ఈ రిలేషన్షిప్ అనేది ఒక ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అనేది మంచికే. ఓకే, రైట్ నో కొంచెం మీరిద్దరు అన్ఈజీగా ఫీల్ అవ్వచ్చు, ఎగ్జాస్టెడ్గా ఫీల్ అవ్వచ్చు. బట్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అనేది ఇద్దరికి చాలా మంచిది. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అనేది ఉంది. బట్ పేషెన్స్ అయితే ఉండాలి, ఎందుకంటే థింగ్స్ అన్నవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. చాలా కాంప్లికేటెడ్గా ఉంది deck 1 రీడింగ్. సో మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం universe. Knight of Wands, Star, మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. Ace of Wheels and Three of Wheels. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంది. సో మీరు హోప్తో ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. సో పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ థింగ్స్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు. అండ్ నైట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఎస్ ప్యాషన్, అండ్ మీకు ఒక న్యూ పర్సన్ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది మీ లైఫ్లో. బట్ ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్, మీరు ఒకవేళ కెరియర్ రిలేటెడ్ అయితే వేరే వాళ్ళతో కొలబరేట్ అవ్వండి వర్క్లో, వాళ్ళ వర్క్ని కూడా అప్రిషియేట్ చేయండి. ఇక్కడ నేనైతే మంచి గ్రోత్ చూస్తున్నాను మీ money wise and relationship wise కూడా. మీరు ఇద్దరు పార్ట్నర్షిప్గా ఉండి ఈక్వల్ గివ్ అండ్ టేక్ కనుక ఉంటే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది ఖచ్చితంగా, అంటే నెక్స్ట్ లెవెల్కి అప్గ్రేడ్ అవుతుంది. సో ఇదండి deck 1 రీడింగ్. ఇప్పుడు ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, అప్రోచ్ అవ్వచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే రీయూనియన్ సంబంధించి రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. సో చూద్దాం అసలు రైట్ now మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి, నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. సో deck 2 ఎవరైతే చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. And thank you so much for your support అండి.
So me person current feelings and me person intentions, me person present energy, Four of Cups and the deck Magician. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దామండి. Eight of Pentacles and Ace of Pentacles and the Moon. Okay, so ఇక్కడైతే నేను చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే చూస్తున్నాను. Because your person present energy Four of Cups, ఖచ్చితంగా మిస్ అవుతున్న ఎనర్జీ ఇది. సో మీరిద్దరూ అయితే లెస్ కమ్యూనికేషన్ are no కమ్యూనికేషన్లో ఉండొచ్చు. ఒకవేళ కమ్యూనికేషన్లో ఉన్నా అది చాలా చాలా తక్కువ కమ్యూనికేషన్. సో రైట్ నో అయితే మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. తనకి వేరే ఆఫర్ ఉన్నా సరే తన ఆ ఆఫర్ మీద అయితే కాన్సన్ట్రేషన్ చేయట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మేబీ తనకు ఆప్షన్స్ ఉండుండొచ్చు, బట్ ఉన్నా సరే మీ గురించి ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్, చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది ఇక్కడ, are Aquarius అయి ఉండొచ్చు, air sign. And Four of Cups clarification card, Eight of Pentacles. So recent పాస్ట్లో ఖచ్చితంగా స్టెబిలిటీ ఇష్యూస్ వచ్చి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య. సో అందుకే రైట్ now ఇప్పుడు మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదు. So equal give and take లేదు. సో ఒక పర్సన్ సీరియస్గా ఉండడం మీ రిలేషన్షిప్లో, ఇంకొక పర్సన్ అంత సీరియస్గా లేకపోవడం వల్లే ఇప్పుడు ఈ separation or no contact situation. But right now అయితే మీ పర్సన్ న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు, న్యూ స్టార్ట్ కోసం. But at the same time చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ pisces. సో మీ person current feeling star, Four of Wands and Two of Swords. ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, రిలేషన్ కావాలి, పాజిటివ్గానే ఉన్నారు. But again some cross roads. తను తన చేతుల్లోనే డెసిషన్ ఉంది, మీ పర్సన్ చేతిలోనే. కావాలని ఇక్కడ మీ పర్సన్ డెసిషన్ తీసుకోవట్లేదు. సో నాకు తెలిసి డిలే అంతా మీ పర్సన్ సైడ్ నుంచే. తనకి ఇప్పటికే ఇష్టం ఉంది, ఖచ్చితంగా మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలని అంత ఇష్టం ఉంది. బట్ డెసిషన్ అన్నది మీ పర్సన్ చేతిలోనే ఉంది. సో ఇక్కడ నేను డెసిషన్ అన్నది మీ పర్సన్ తీసుకోవట్లేదు అనుకుంటున్నాను.
సో ఇంకొక కేసు ఏంటంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి మీ పర్సన్ కూడా ఆల్రెడీ మ్యారీడ్ అయితే కనుక ఇక్కడ మీ పర్సన్ ఇప్పుడు మీకు ఇష్టం ఉన్నా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం, మీతో సరిగ్గా మాట్లాడకపోవడం అన్నది జరుగుతుంది. అది కూడా తను ఇంటెన్షనల్గానే చేస్తున్నారు. ఇష్టం ఉంది బట్ ఇంటెన్షనల్గానే మీతో మాట్లాడడం లేదు, ఇష్టం ఉంది బట్ ఇంటెన్షనల్గానే అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్కి ఒక క్లారిటీ మిస్ అయింది, 2 ఆఫ్ సోర్డ్స్. తను ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి 5 of Wands, 7 of Pentacles and 7 of Cups. So unnecessary drama ఎందుకు నా లైఫ్లో, ఈ డ్రామా వద్దు, ఈ గొడవలు వద్దు, సో అలా అనే థింకింగ్లో ఉన్నారు. ఒకవేళ ఇక్కడ థర్డ్ పార్టీ లేకపోయినా, మీరిద్దరు అన్మ్యారీడ్ అయినా, సో ఈ రిలేషన్షిప్లో ఇంట్లో ఒప్పుకోవట్లేదు, మా లవ్ని ఇంట్లో ఒప్పుకోవట్లేదు, సో నేను ఇప్పుడు స్టెప్ తీసుకోవడం కరెక్టా, ఒకవేళ స్టెప్ తీసుకుంటే ఎటువంటి గొడవలు వస్తాయి, సో ఇలా కూడా థింక్ చేస్తున్నారు మీ పర్సన్. అందుకే ఇక్కడ టైం తీసుకుంటున్నారు. 7 ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. సో ఇక్కడ కొంచెం టైం ఏంటి, నెక్స్ట్ ఏం చేస్తా, ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి రిజల్ట్ ఉంటుంది అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు మీ person. And 7 of Cups. So తనకి ఒక క్లారిటీ లేదు, ఏం చేయాలి ఏంటని, టోటల్ కన్ఫ్యూజన్ ఎనర్జీ. మేబీ తనకు ఆప్షన్స్ ఉండుండొచ్చు ఇంకా, సో దాని గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. సో టోటలీ కన్ఫ్యూజన్. బట్ మిమ్మల్ని మిస్ అవ్వడం అన్నది 100% నిజం, అండ్ మీతో ఉండాలన్నది కూడా నిజం. బట్ తను ఇంటెన్షనల్లీ డెసిషన్ తీసుకోవట్లేదు, చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? 10 of Wands under the deck. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, SAGITTARIUS అయి ఉండొచ్చు. సో మీరు ఇక్కడ చాలా చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారండి. మీరే ఈ రిలేషన్షిప్ని ఫస్ట్ నుంచి చూసుకుంటూ వచ్చారు, లైక్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ వచ్చారు. ఎన్ని గొడవలైనా మీరే సర్దుకుపోవడం, లేదా మీరే ప్యాచప్ చేయడం, బట్ రైట్ now ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు, ఈ పెయిన్ నుంచి బయటికి రావడానికి. సో మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, ఎస్ మీకు ఇంకా ఈ పర్సన్ అంటే ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. సో ఈ సైకిల్, ఈ నో కాంటాక్ట్ సైకిల్ అనేది ఎండ్ అయిపోయి ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే ఒకే సైకిల్ మీ ఇద్దరి మధ్య అయితే రిపీట్ అవుతుంది. World card, same cycle, or మీరు సేమ్ ప్యాటర్న్లో థింక్ చేస్తూ ఉన్నారు, రిపీటెడ్ ప్యాటర్న్లో. మీ పర్సన్ కోసం ఆలోచించడం, ఓవర్గా మళ్ళీ హీల్ అవ్వాలనుకోవడం, మళ్ళీ ఆలోచించడం, మళ్ళీ హీల్ అవ్వాలనుకోవడం. సో మీరు ఒక ప్యాటర్న్లో అయితే వెళ్తున్నారు. బట్ మీకైతే ప్యాషన్ ఉంది. ఇక్కడ ఎవరైతే థర్డ్ పార్టీలో ఉన్నారో మీరు థర్డ్ పార్టీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో థర్డ్ పార్టీ ఉండకూడదని. ఒకవేళ మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ లేకపోతే మీకు ఒక క్లారిటీ కావాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి రిలేషన్షిప్లో, మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ కావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలామంది మీరు వర్క్ ప్లేస్లోనే ఉన్న పర్సన్కి అట్రాక్ట్ అయి ఉన్నారు. సో మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడే మీ పర్సన్కి మీరు అట్రాక్ట్ అయ్యారు. బట్ రైట్ నో మీరు హీల్ అవుతున్నారు, హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అట్ the same time మీ ఫీలింగ్స్ని రైట్ నో ఎక్స్ప్రెస్ చేయకూడదు అనుకుంటున్నారు. High priestess. So trust your intuition అండి, follow your inner voice to get more clarity. So me person next action ఏంటో చూద్దాం. Page of Pentacles, Page of Wands, Five of Pentacles and Page of Swords. Right now అయితే స్పై చేస్తున్నారు మీ పర్సన్ ఆన్లైన్లో. మీరు ఏం చేస్తున్నారు, ఏ టైంకి లాగిన్ అవుతున్నారు, ఏ టైంకి లాగౌట్ అవుతున్నారు, ఖచ్చితంగా స్పైయింగ్ అయితే జరుగుతుంది. రైట్ now మీ పర్సన్ అయితే మీతో కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. So next action you can expect communication. So మీరు మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నేనైతే కమ్యూనికేషన్ చూస్తున్నాను ఇక్కడ. బట్ అగైన్ తను చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. సో టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇమీడియట్ కమ్యూనికేషన్ అయితే నేను చూడట్లేదు, ఖచ్చితంగా కొంచెం టైం అయితే పడుతుంది. ఓకే, బట్ చాలా వరకు మీ కమ్యూనికేషన్ అయితే మీ పర్సన్ నుంచి మీకు వస్తుంది. ఖచ్చితంగా తనైతే మీతో మాట్లాడాలి అని గట్టిగా అనుకుంటున్నారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి చూద్దాం ఈ రిలేషన్షిప్. చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది ఇక్కడ, capricorn, virgo, taurus, మీరు కానీ మీ పర్సన్ కానీ.
Hanged Man, Two of Cups and Emperor and Knight of Swords. So near future outcome అయితే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ లవ్ ఉంది. బట్ ఇక్కడ ఈగో ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఒకరు యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఈ కనెక్షన్ స్టక్ అవుతుంది. ఒకరు ఈగో ఇష్యూ వల్ల యాక్షన్ తీసుకోరు. సో మీ ఇద్దరు యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఇక్కడైతే నాకు స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. బట్ కమ్యూనికేషన్, ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. బట్ ఆ కమ్యూనికేషన్ ద్వారా ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా అన్నదే ఇక్కడ డౌట్. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్. మీరు కానీ మీ పర్సన్ కానీ SAGITTARIUS అయి ఉండొచ్చు. ఎస్, థింగ్స్ అన్న మూవ్ అవుతాయి రిలేషన్షిప్లో, బట్ స్లోగా మూవ్ అవుతాయి. చారియట్, మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు. ఇక్కడ హార్ట్ టు హార్ట్ కాన్వర్జేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మీరు కమ్యూనికేట్ చేసుకున్నప్పుడు ఎలా మాట్లాడుకుంటారు అనే దాని మీద రిలేషన్షిప్ ఆధారపడి ఉంటుంది. పేషెన్సీ కూడా ఇక్కడ కీ. ఖచ్చితంగా పేషెన్సీ అయితే ఉండాలి. ఇక్కడ జగ్లింగ్ ఎనర్జీ ఉంది. సో రైట్ now పేషెన్సీ ఉండాలి, జగ్గులు అవ్వకూడదు. అండ్ మాట్లాడుకున్నప్పుడు కేర్ఫుల్గా మాట్లాడుకోండి. ఖచ్చితంగా రిలేషన్షిప్ అయితే ఎక్కడితో ఎండ్ అవ్వలేదు, ముందుకు వెళ్తుంది. సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. The Fool, Seven of Wands and see, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఉంది. ఈ రిలేషన్షిప్ ఇక్కడ ఎండ్ అవ్వలేదు. ఇది ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ అంతే. ఇది ఎండింగ్ కాదు, పర్మనెంట్ ఎండింగ్ కాదు, ఇది టెంపరీ ఎండింగ్. సో మీరు హీల్ అవ్వండి ఈ టైంలో, మీకు నచ్చిన పని చేయండి. బట్ ఈ రిలేషన్ అయితే ఎండ్ అవ్వలేదు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంది. బట్ కొంతమంది అయితే కొంచెం యాక్షన్ తీసుకోవాలి న్యూ బిగినింగ్ కోసం. ఉంది అంటే అలా ఐడియల్గా కూర్చోమని కాదండి, ఏదైనా యాక్షన్ తీసుకుంటేనే కదా రిజల్ట్ ఉంటుంది. అలాగే ఎవరైతే కెరియర్లో న్యూ బిగినింగ్, న్యూ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తారో మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు ఇది చాలా మంచి టైం, మీకు ఒక న్యూ ఆపర్చునిటీ రావడానికి. ఎందుకంటే Ace of Pentacles, the Fool, ఖచ్చితంగా మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీరు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. చేయండి, ఖచ్చితంగా న్యూ ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో చాలామంది ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో ఉన్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో డిస్ప్లే అవుతుంది. కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. రీయూనియన్ రెమెడీస్ కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చు, వర్క్ అవుతాయి 100%. సో ఇదండి మీ reading. Thank you so much. Please do share, like and subscribe. Thank you.